Welcome to Maa indradhanasu. Gobi Manchurian చూద్దాము. చిన్న చిన్నగా తరిగిన కాలీఫ్లవర్ తీసుకోవాలి. ఉప్పు, కారము, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా దీంట్లో కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత పకోడీలా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఆయిల్ వేడి చేసుకొని పెద్ద ఐరన్ రవా కానీ లేదా పెద్ద బాణీ పెట్టుకొని దీంట్లో వెల్లుల్లి తరుగు, అదేవిధంగా రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగింది, ఉల్లికాడలు వేసి ఫ్రై చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల చిల్లీ సాస్, స్వీట్ సాస్ వేసాను. రెండు టేబుల్ స్పూన్ల టమాటో సాస్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో one tablespoon cornflour half cup నీటిలో కలిపింది వేసి కొంచెం ఫ్రై చేసి దీనిలోని గోబీ మనం ఫ్రై చేసింది వేసి కొరియాండర్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.